యోని లూజ్గా అయినప్పుడు చాలామంది వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. సో పోషకాహార లోపం వల్ల ఈ సమస్య జరుగుతూ ఉంటుంది. ఎక్కువసార్లు కాన్పులు కావడం వల్ల ఈ సమస్య కలుగుతుంటుంది. అదేవిధంగా గర్భంలో శిశువు మరీ బలంగా బరువుగా ఉన్నప్పుడు మరి కాన్పు సమయంలో ఆ శిశువు బయటకు వచ్చేందుకు, ప్రసవ సమయంలో ఆ శిశువును బయటికి తెచ్చేందుకు వైద్యులు చేసేటువంటి ప్రయత్నాల్లో భాగంగా యోని భాగంలో చిన్న ఘాటులాగా పెడతారమ్మా, దాన్ని ఎపిసియాటమీ అంటారు. సో శిశువును బయటకు తీసేసిన తర్వాత మళ్ళీ కుట్టేసేసి క్లోజ్ చేసేస్తారమ్మా. సో ఈ యొక్క కారణం వల్ల కూడా కొంతమందికి యోని లూజ్ అయిపోతుంది అనమాట. సో దీనివల్ల భార్యాభర్తల మధ్యలో అవగాహన లోపించడము, దాంపత్య జీవితానికి ఇబ్బందులు కలగడము, మరి లైంగిక జీవితానికి ఇబ్బందులు కలగడము, దానివల్ల అరమరికలు కలగడము, ఇలాంటి రకరకాల బాధలు వచ్చేసేసి మరి స్నేహితులతో చెప్పుకోలేరు, కుటుంబ సభ్యులతో చెప్పుకోలేరు, భార్యాభర్తలు ఒకరితో ఒకరు చెప్పుకోలేరు, శ్రేయోభిలాషులతో చెప్పుకోలేరు, చివరికి డాక్టర్లతో కూడా చెప్పుకోలేకుండా మానసికంగా చాలా వ్యధపడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా. మరి ఈ సమస్యకు చాలా చక్కటి పరిష్కారం ఉందమ్మా. సో మామిడికాయ లేదా మామిడి జీడి లోపల మామిడికాయ తిన్న తర్వాతమ్మా, మామిడి పండు తిన్న తర్వాత కూడా లోపల టెంకాయ లోపల పప్పు ఉంటుంది కదమ్మా, జీడి అంటారు దాన్ని. సో జీడిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి పౌడర్ తయారు చేయాలి. లేకపోతే మార్కెట్లో కూడా దొరుకుతుందమ్మా మామిడి జీడి పొడి అని చెప్తే ఇస్తారనమాట. అది ఒక 20 గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా రెండవ పదార్థము మాచికాయ. మాచికాయలు అని చెప్పేసి మనకు మార్కెట్లో దొరుకుతాయమ్మా. సో మామిడి జీడి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ మాచికాయలు చాలామందికి తెలియదు. కాబట్టి మళ్ళీ రెండోసారి కూడా చెప్తున్నానమ్మా, మాచికాయ ఈ ప్రమాణంలో కాయలు మనకు మార్కెట్లో దొరుకుతాయి, ఈజీగా పౌడర్ అయిపోతుందమ్మా. సో మాచికాయలు తెచ్చుకొని పౌడర్ లాగా తయారు చేసేసుకొని జల్లి పట్టేసేసి పౌడర్ లాగా మంచి ఫ్రెష్ పౌడర్ ఏదైతే ఉందో ఆ పౌడర్ తీసుకొని ఒక 20 గ్రామ్స్ అది తీసుకోవాలి. 20 గ్రామ్స్ మామిడి జీడి పొడి అయితే 20 గ్రామ్స్ మాచికాయ పొడి ఏమా. ఇందులో ఇంచుమించు 100 ml వరకు తేనె కలపాలి. ఈ మూడు పదార్థాలు కలిపేసేసి బాగా కలిసిపోయిన తర్వాత ఒక గాజు సీసాలు నిల్వ ఉంచుకొని రోజు ఒక్కసారి అమ్మా ఈ యొక్క పదార్థాన్ని ఈ వేలుతో తీసుకొని లోపలి భాగంలో అప్లై చేసేసి ఒక గంట సేపు ఆగిన తర్వాత తుడిచేయడం ఒక పద్ధతి. రెండవ పద్ధతి, ఇదే యొక్క పదార్థాన్ని దూదితో తీసేసుకొని ఆ దూదిని యోని భాగంలో ఒక గంట సేపు ఉంచేసి తర్వాత తీసేయడం ఒక పద్ధతి అమ్మా. ఈ విధంగా ఎవరికి ఏ పద్ధతిలో వీలైతే ఆ పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా చక్కటి సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. చక్కటి దాంపత్య జీవితం వాళ్ళ సొంతం అవుతుంది. చక్కటి లైంగిక ఆనందం కూడా వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు పొందేందుకు అవకాశం ఏర్పడుతుందమ్మా. ఈ ఔషధాన్ని కూడా కంటిన్యూగా ఒక 15 డేస్ కానీ 20 డేస్ కానీ మరి మ్యాక్సిమం ఒక 3 వీక్స్ కంటే వాడకూడదమ్మా. తర్వాత అవసరమైతే మళ్ళీ కొన్నాళ్ళు గ్యాప్ ఇచ్చి వాడుకోవచ్చమ్మా. అంతేగాని చెప్పేసి ఏదో మనం షుగర్ మందులు వాడుకున్నట్లు లేకపోతే గ్యాస్ట్రిక్ ట్రబుల్ మందులు వాడుకున్నట్లు మరొక ఔషధం వాడుకున్నట్లు వాడుకోకుండా దీని పరిమితి ప్రకారమే కొన్నాళ్ళ పాటు వాడేసేసి మళ్ళీ అవసరాన్ని బట్టేసి మళ్ళీ ఎప్పుడన్నా వాడుకోవచ్చమ్మా.